సామాజిక సాధికారత కల్పిస్తూ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీల రెండో జాబితా విడుదల చేసింది. కొంతమందికి స్థానచలనం కల్పిస్తూ మరికొన్ని చోట్ల కొత్త వారికి అవకాశం కల్పిస్తూ ఓసీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ని మార్చి మైనారిటీ అభ్యర్థి షేక్ ఆసిఫ్కు కేటాయించింది. మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు తగిన ప్రాధాన్యత ఇస్తూ గెలిపే లక్ష్యంగా ముందుకు సాగుతున్న వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీల మలిజాబితాను విడుదల చేసింది. సామాజిక సాధికారతే లక్ష్యంగా అన్ని కులాల వారికి ప్రాధాన్యత కల్పిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. పార్టీ అవసరాల దృష్ట్యా కొంతమందికి స్థాన చలనం కల్పిస్తూ మార్చడం జరిగింది. రాజమండ్రి ఎంపీగా ఉన్న మార్గాని భరత్ను రాజమండ్రి సిటీకి మార్చారు. మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ను రామచంద్రాపురం నుంచి రాజమండ్రి రూరల్కు మార్చి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ను విజయవాడ సెంట్రల్కు మార్చారు. ఆయన స్థానంలో మైనారిటీకి చెందిన షేక్ ఆసిఫ్కు అవకాశం ఇచ్చారు. అలాగే యువకులకు అవకాశం కల్పించే ఉద్దేశంతో మచిలీపట్నం నుండి పేర్ని నాని తనయుడు పేర్ని కృష్ణమూర్తికి, చంద్రగిరి నుండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి మోహిత్కు, రామచంద్రాపురం నుండి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్ కు అవకాశం కల్పించారు. పోలవరం నుండి తెల్లం బాలరాజు సతీమణి తెల్లం రాజ్యలక్ష్మికి అవకాశం ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇస్తూ పిఠాపురం నుండి వంగా గీతకు, జగ్గంపేట నుండి తోట నరసింహరావుకు, పత్తిపాడు నుండి వరుపుల సుబ్బారావుకు అవకాశాలు కల్పించారు. మైనారిటీలకు కూడా ప్రాధాన్యతనిస్తూ విజయవాడ వెస్ట్ నుండి షేక్ ఆసిఫ్ను, గుంటూరు ఈస్ట్ నుండి షేక్ నూరి ఫాతిమాను, కదిరి నుండి బిఎస్ మక్బల్ అహ్మద్కు అవకాశం కల్పించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయం చేస్తామని చెబుతున్నట్లుగానే ఎస్సీ, ఎస్టీలకు కూడా తగిన ప్రాధాన్యతనిచ్చారు. ఎస్టీ సామాజిక వర్గం నుండి పాయకరావుపేట నుండి కంబాల జోగులు, పి కన్నవరం నుండి విప్పర్తి వేణుగోపాల్, ఎర్రగొండపాలెం నుండి తాటిపర్తి చంద్రశేఖర్లకు అవకాశం కల్పించారు. ఎస్టీ నియోజకవర్గం నుండి అరకు ఎంపీ స్థానానికి కొట్టుగుళ్ల భాగ్యలక్ష్మి, పోలవరం తెల్ల రాజలక్ష్మిలకు అవకాశం కల్పించారు. బీసీ సామాజిక వర్గం నుండి మార్గాని భరత్, మలసాల భరత్ కుమార్, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్లకు అవకాశం కల్పించారు. వైశ్య సామాజిక వర్గానికి చెందిన వెల్లంపల్లి శ్రీనివాస్ కు అవకాశం కల్పించారు. తొలి జాబితాలో 11 మంది, రెండో జాబితాలో 27 మందిని ఇన్ఛార్జీలుగా నియమించారు. రెండు జాబితాలు కలిపి 38 మందిని నియమించారు. అన్ని సామాజిక వర్గాలకు తగిన ప్రాధాన్యత ఇస్తూ మార్పులు చేర్పులు చేశారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా వివిధ కారణాల వలన స్థానం కోల్పోయిన వారికి పార్టీకి చేసిన సేవలకు గాను నామినేటెడ్ పోస్టుల్లో నియమించి వారి సేవలను వినియోగించుకుంటామని వైఎస్ జగన్ చెప్పారు. సామాజిక వర్గాలకు న్యాయం జరిగేలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సమ ప్రాధాన్యతనిస్తూ ఈ ఇన్ఛార్జీల ఎంపిక జరిగిందని తాను తరచూ చెప్పే సామాజిక న్యాయాన్ని మరోసారి చేతల్లో చూపారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.